Hi friends, welcome to my channel Sisindri indhu vlogs. ఈరోజు మా వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మేమైతే inavolu mallikarjuna swamy దర్శనం అయితే చేసుకున్నాం అన్నమాట. సో మా దర్శనం ఎలా అయిందో మీకు కూడా తెలియాలి కదా, సో అందుకోసమే వీడియోస్ కూడా తీసుకొచ్చేసాం మీకోసం. ఇంకా మేమైతే ఫస్ట్ ఇంటికాడనే స్నానం గిట్లా చేసి వెళ్ళామన్నమాట. మళ్ళీ అక్కడ ఫ్రెష్ అప్ అయ్యేంత తీరిక ఉండదు, ఇంకా చిన్నోడితో ఇబ్బంది అవుతుందని చెప్పి మేము వెహికల్ తీసుకొని వెళ్ళిపోయాం. ఇక అక్కడికి వెళ్ళడంతో మేమైతే కావాల్సిన వస్తువులు అయితే తీసుకున్నాం. అంటే కుంకుమ, పసుపు అలా దేవుడికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ తీసుకున్నాం అన్నమాట. ఇంకా నెక్స్ట్ అన్నీ తీసుకోవడం అయిపోయిన తర్వాత బోనం వండాలి కదా దేవునికి సమర్పించడానికి. సో అక్కడ బోనం వండడానికి అయితే మేము కూర్చున్నాం. ఇక మా చిన్నోడికి ఏదో వస్తువు ఇవ్వకపోతే మా మీద ఎక్కి ఆడతాడని చెప్పి ఇక తనకి ఆ ఊది బస్తుల పొడ ఇస్తే తనైతే వాటితో ఆడుకుంటున్నాడు, మమ్మల్ని ఏం డిస్టర్బ్ చేయలేదు పాపం. ఇంకా మా అత్తమ్మ అయితే ఇక్కడ బోనం వండడానికి అయితే పొయ్యి సిద్ధం చేస్తుంది అనమాట. అంటే వన్ డే ముందు పొయ్యిని కుంకుమ పసుపు బొట్లు పెట్టి పూజిస్తారన్నమాట. సో పూజించడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇక బోనం పెట్టి వండాలి. ఒక దాంట్లోనేమో పసుపు అన్నం వండుతారు, ఇంకో దాంట్లో ఏమో కూర వండుతారన్నమాట. సో ఇక్కడ మాదైతే పసుపు అన్నం అయితే అవుతుంది. పనంతా మా అత్తమ్మ చేస్తుందన్నమాట, నాకైతే తెలియదు ఇవన్నీ చేయడం. సో నేను ఇదే ఫస్ట్ టైం అక్కడికి వెళ్ళడం కూడా, నాకేం తెలియదు కాబట్టి ఇక మా అత్తమ్మకే పనంతా అయిపోయింది, తనే చూసుకుంటుంది అవన్నీ. ఇంకా ఇక్కడైతే పసుపన్నం అయితే రెడీ అవుతుందన్నమాట. ఇంకా పసుపన్నం అన్నం వండడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇక నెక్స్ట్ కూర వండడానికి అయితే రెడీ చేస్తుంది. అక్కడ నీసి ఇట్లా ఏం వండరు కదా, సో కూరగాయల వంట అన్నమాట. ఇంకా వంకాయ టమాటా అయితే వండిందన్నమాట మా అత్తమ్మ. మొత్తం వీడియో అయితే తీసుకోలేదు, ఎందుకంటే అక్కడ తీసుకునేంత వీలు లేదని చెప్పి ఇక కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసాం. ఇక కూర వండడం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే బోనాలని పూజించాలి కదా, సో అందుకోసమే మా అత్తమ్మ అక్కడైతే వాటికి పసుపు రాస్తుంది. ఫస్ట్ అయితే ఇలా వాటర్ వేసుకొని పసుపు అయితే రాయాలి. రాసిన తర్వాత దానికి తెల్లపిండితో పసుపు పిండితో కర్రలు అయితే వేస్తారన్నమాట. ఇలా బోనం పూదివ్వడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే వాటికి ఫ్లవర్స్ కూడా కట్టాలి కదా. ఈ ఫ్లవర్స్ అయితే అక్కడ డబల్ త్రిబుల్ రేట్ చెప్తున్నారు. మీ దగ్గర ఉండేది ఉంటే ఇంటికాడ నుంచే తీసుకెళ్ళేది చాలా బెటర్ అన్నమాట. సో మీ దగ్గర ఉంటే ఇంటికాడ నుంచే తీసుకెళ్ళండి. ఇంకా మా బోనం అయితే మొత్తానికి కంప్లీట్ అయిపోయిందన్నమాట. ఈ బోనంని కొంతమంది గుడి లోపలికి కూడా తీసుకెళ్తారు, బట్ మేమైతే తీసుకెళ్ళాం. వండిన కాడనే కర్రలా వేసుకొని పూజించి అక్కడే మేము సమర్పించుకుంటాం అన్నమాట. సో చూడండి మా అత్తమ్మ ఎలా ఇస్తుందో, అలా ముగ్గు అయితే వేసి అక్కడ పసుపు తెల్లపిండితో వేసిన తర్వాత అక్కడనే బోనం పెట్టి మా దర్శనం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే వాటిని సమర్పించి తీసుకెళ్తామన్నమాట. సో అందరూ ఒకేలాగైతే చేయరన్నమాట. సో మేము చేసుకునే విధానం అయితే ఇలా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే మా చిన్నోడి పుట్టెంట్రుకలు తీయించుకోవడానికి అయితే వెళ్తున్నాం.
చిన్నోడు వెంట్రుకలు తీస్తుంటే ఎలా ఏడుస్తాడో తెలుసు కదా, ఇక వేములవాడలో చూశారు కదా, పాపం జ్వరమే వచ్చేసింది. కానీ ఈసారి మాత్రం అలా ఏం కాలేదు. కానీ ఇక తనకు అర్థమైపోయి ఆల్రెడీ ఏడుపు అయితే స్టార్ట్ చేశాడు, నాకేమో చేస్తున్నారని. ఫైనల్గా ఎలాగోలాగైతే చిన్నోడి వెంట్రుకలు అయితే కట్ చేపించేసాం. అంటే పుట్టెంట్రుకలు కాబట్టి ఐదు కత్తెరలు అయితే ఇచ్చామన్నమాట. మళ్ళీ మొత్తం గుండె అయితే చేపియలేదు. ఇంకా వేరే దేవుళ్ళకు కూడా ఇవ్వాలి కాబట్టి ఇక అక్కడికి కూడా ఉంచాం. ఇంకా నెక్స్ట్ పుట్టెంట్రుకలు తీయించిన తర్వాత అయితే ఇక గుడి లోపలికి వెళ్ళడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఎంట్రన్స్ కాడికి అయితే వెళ్ళిపోయి అక్కడ గడప కాడ కుంకుమ పసుపు వేసి మొక్కుకొని అయితే లోపలికి వెళ్ళామన్నమాట. ఎవరైనా కూడా ఫస్ట్ టైం ఏదైనా ప్లేస్కి వెళ్తున్నా మనకు తెలియని ప్లేస్కి అన్నప్పుడు చాలా ఇంట్రెస్ట్తో ఉంటారు కదా. సో నేను కూడా అలానన్నమాట. అంటే మా బావ కూడా వెళ్ళాడంట, కానీ తను చిన్నప్పుడు వెళ్ళాడు. తనకు కూడా మళ్ళీ పెద్దగా అయ్యాక ఇదే ఫస్ట్ టైం అనమాట. సో చాలా ఎగ్జైట్మెంట్తో వెళ్ళాం. ఇంకా అక్కడ రష్ ఎక్కువ లేకపోవడం వల్ల మాకైతే చాలా ఈజీగా అయిపోయింది దర్శనం. మేమైతే దేవుడి దర్శనం కన్నా ముందే పట్నం వేయించుతారంట. సో ఆ పట్నం వేయించడానికి అయితే ఇక్కడ టికెట్ తీసుకొని అయితే వెళ్తున్నాం. అందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ పట్నాలు ఉంటాయి. బట్ మేమైతే నజర్ పట్నం అని వేయించుతారంట. ఆ పట్నం అయితే వేస్తున్నారు. అక్కడ వైట్ క్లాత్ పైన అయితే బియ్యంతో పోల్ పోస్తున్నారు. అంటే మన పెళ్ళికి పోల్ పోస్తారు కదా, అలానే పోస్తారని తనైతే చెప్పాడు మాకు. సో బియ్యంతో పోల్ పోసిన తర్వాత దానిపైన కుడక, ఖర్జూర పోక, ఇంకా ఇలా గౌరమ్మని చేసి అందులో పెట్టి వాటిపైన పెడతారన్నమాట పోల్ పైన. సో మా అత్తమ్మ అయితే గౌరమ్మ నాతోటే చేయించింది. నేను ఇదే ఫస్ట్ టైం గౌరమ్మ చేయడం, అందుకే చూపిస్తున్నా మంచిగా చేసానా లేదా అని. ఇంకా గౌరమ్మ చేసిన తర్వాత అయితే కుంకుమతో బొట్లు పెట్టి ఆ కుడుకలో పెట్టి దాన్ని అయితే అక్కడ పోల్ పోసిన దానిపైన అయితే పెట్టేశాను. ఇలా పెడతారంటే ఇంకా అందులో కట్నం కూడా పెట్టాలి నూట ఒక్క రూపాయి. సో పెట్టిన తర్వాత పెట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇక వాళ్ళు ఏమో చేస్తారు, ఇట్లా పూజ చేస్తారు కదా, సో అలా అయితే చేశారన్నమాట పాట పాడుతూ. ఇంకా చేసిన తర్వాత క్లాత్ తీసేసి అక్కడ పచ్చ అనేది పోస్తారంట. పోసిన తర్వాత వాళ్ళ దగ్గర పట్నం ముగ్గు వేసేది ఉంటుంది కదా, సో ఆ స్కేల్ పైన పిండి పసుపుతోటి తెల్లపిండితోటి అయితే ఆ విధంగా అయితే ముగ్గు అయితే వేశారు. వేసిన తర్వాత ఇక అందులో శూలం వేసి కుడుకని ఇంకా మేము తీసుకెళ్ళిన జాకెట్ ముక్కల్ని కొబ్బరికాయని పెట్టి కుంకుమ పసుపు వేసి ఇక పూజ చేయడం అయితే స్టార్ట్ చేశారు. సో మనమైతే కలర్ దారం బెండ తీసుకెళ్తాం కదా, సో వాళ్ళు ఆ దారం బెండని కట్ చేసి పూజ చేసి మనకే కంకణాలా కడతారు కదా, సో అదే చేస్తున్నారు ఇక్కడ. మా బావకైతే కట్టారు, నెక్స్ట్ మా అత్తమ్మకు కూడా కట్టారు. ఇక మా చిన్నోడి కట్టడం అంటే అది పెద్ద యుద్ధమే అని తెలుసు కదా, తనైతే కట్టించుకోలేదు. ఇక పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే బొట్టు పెట్టి అలా జాకెట్ ముక్క ఇట్లా అన్నీ ఒడిలో పెడతారనమాట. సో పెట్టారు నాకు. నెక్స్ట్ ఇక అవన్నీ తీసేసిన తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టాలన్నమాట. ఇక మా అత్తమ్మ అయితే కొబ్బరికాయ కొట్టింది. ఇక అది మొత్తం చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇక దేవుడి దర్శనంకి అయితే వెళ్తున్నాం.
ఇంకా అక్కడ బొట్లు పెట్టాలన్నమాట అట్లా పసుపుతో. సో మా అత్తమ్మ పెట్టింది. ఇక్కడ నంది విగ్రహం అయితే చాలా బాగుందన్నమాట. ఇక్కడ లోపలికి వెళ్ళిపోయి ఇంకా దేవుని చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఆ లుక్ అనేది అలా ఉందన్నమాట దేవుంది. ఇంకా దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇక వెళ్తుండగా చిన్నోడి పుట్టెంటుకలు తీశారు కదా, సో అవి నేల బొయ్యారం అనే దాంట్లో వెయ్యాలంట. మేమైతే దాన్ని వెతుక్కుంటూ వెళ్ళాం మీకు ఎక్కడ ఉందో అని. అది ఒక గుహలా ఉందన్నమాట. అందులోకి వెళ్ళడానికి కూడా టికెట్ తీసుకోవాలి, టెన్ రూపీస్ అన్నమాట ఒకళ్ళకి. ఇక చిన్నగా ఉంటుంది కావచ్చు, తొందరగా వెళ్ళి వద్దామని అనుకున్నాం. బట్ అందులోకి వెళ్ళాక తెలిసింది చాలా చీకటి, అసలు ముందు వెళ్తున్న మనిషి కూడా కనిపించకుండా ఉందన్నమాట. లోపలైతే భయం వేసింది. బట్ మేమైతే లోపలికి వెళ్ళి చిన్నోడి పుట్టెంటుకలు అయితే లోపల పెట్టి వచ్చామన్నమాట. పాపం వచ్చేదారిలో చిన్నోనికి దెబ్బ కూడా తగిలిచ్చాను చూడకుండా, కానీ చాలా భయమైంది. కానీ ఇక ఫైనల్గా అయితే ఎలాగో అలాగ అయితే దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఆ నేలబోయారంలోకి వెళ్ళి కూడా బయటకైతే వచ్చేసాం. చూడండి బయటకు వచ్చాక మా చిన్న రియాక్షన్ ఏం చేశాడు. మొత్తానికి మా ఐలోని మల్లికార్జున స్వామి దర్శనం అయితే ఇలా చేసుకున్నాం అన్నమాట. ఇంకా కొమరవెల్లి మల్లన్న స్వామి దర్శనం ఉంది, బట్ ఈ వీడియోలోనే యాడ్ చేస్తే చాలా లాంగ్ అయిపోయి మీకు కూడా చూడడానికి బోర్ కొట్టేస్తుందని చెప్పి నేనైతే ఈ వీడియోలో పెట్టలేదు. వెయిట్ ఫర్ నెక్స్ట్ వీడియో అన్నమాట. మా వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please support my channel.